శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమామస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతి వ్యాసం తతో జయముదీరయేత్. సమగ్ర మహాభారత కథా కథనంలో పిల్లల కోసం మహాభారతం అనేటువంటి మన శీర్షిక, అందులో భాగంగా ఇప్పటి వరకు 98 కథలు చెప్పుకున్నాం. ఈరోజు చెప్పుకునేటువంటి కథ చాలా ఇంట్రెస్టింగ్ కథ అనమాట. 99వ కథ, భర్తను వశం చేసుకోవడం ఎలా అన్నటువంటిది ఈ కథలోని శీర్షిక అన్నమాట. మరి ఈ నేపథ్యం ఏమిటంటే, పాండవులు వనవాసం చేస్తున్నారు. వనవాసం చేస్తూ తీర్థయాత్రలు చేసేటువంటి సందర్భంలో పాండవులు చూడడానికి ఎంతో మంది ఋషులు, మునులు అలాంటి వాళ్ళంతా వచ్చి పాండవులకు ఎన్నో నీతులు చెప్పి వెళ్తుండేటువంటి సందర్భం మనమంతా క్రిందటి కథల్లో చూసాం. ఈ కథలో ఏమవుతుందంటే, శ్రీకృష్ణ పరమాత్మ సత్యభామ రుక్మిణి సమేతంగా ధర్మరాజును చూడడానికి అని చెప్పేసి వాళ్ళు ఉన్నటువంటి అడవికి వస్తాడు. వచ్చినప్పుడు ఒకనొక సమయంలో ఏమైపోతుందంటే, అందరూ ఏదో మాట్లాడుకుంటుంటారు, ఎవరికి తోచినట్టు వాళ్ళు మాట్లాడుకుంటుంటారు. ఆ సందర్భంలో ద్రౌపది సత్యభామ ఇద్దరు ఒక ఏకాంతంగా కలిసేటువంటి ఒకనొక సందర్భం ఏర్పడుతుంది. అప్పుడు ఒక సత్యభామ అడుగుతుంది, ద్రౌపది అడుగుతుంది అనమాట, ద్రౌపది, నీకు 5 మంది భర్తలు కదా, మరి 5 మంది భర్తలను నీవు ఎలా వశం చేసుకున్నావు? వాళ్ళని చూస్తేనే నాకు ఎప్పుడు వాళ్ళ నీ మీద కోపం చేసుకున్నట్టుగా నాకు కనిపించడమే లేదు. ఒక్కరోజైనా నేను ఇంతకు ముందు మీరు వనముల్లో ఉన్నప్పుడు సరే సరే, వనముల్లో లేనటువంటి సందర్భంలో కూడా ఎప్పుడు కూడా వాళ్ళని నీ పైన కోపం చేసుకున్నది నేను చూడనే లేదు. ఎంతో ప్రేమతో, ఆప్యాయతతో, అనురాగంతో నీ వైపు చూస్తూనే ఉంటారు. కానీ ఒకసారైనా వాళ్ళు నిన్ను కోపం చేసుకున్నది కానీ మందలించింది కానీ నేను చూడనే లేదు కదా. మరి నేను నీకోసం వాళ్ళు తహతహలాడుతుంటారు. వాళ్ళకి అందరికీ భార్యలు ఉన్నారు. భార్యలు ఉన్నప్పటికీ కూడాను ద్రౌపది మా భార్య, ద్రౌపది మా భార్య అని చెప్పి నీ వెంట తిరుగుతుంటారు కదా. నువ్వు ఎలా వాళ్ళను వశం చేసుకున్నావు? ఏమైనా వ్రతాలు చేస్తున్నావా? ఏమైనా తపస్సు చేసావా? ఏమైనా మంత్రప్రయోగం చేస్తావా? నీవేమైనా మంత్రప్రయోగం చేసావా వాళ్ళ మీద? లేకుంటే ఏదైనా ఔషధాలు మందులు ఏమన్నా ఇచ్చావా వాళ్ళను? ఏం చేసావు నాకు కూడా కాస్త చెప్పు అని చెప్పేసి ఆమె అడుగుతుంది. అడిగితే అప్పుడు సత్యభామతో చూసి ద్రౌపది కాస్త నవ్వి ఇలా అంటుంది. ద్రౌపది అంటుంది, సత్యభామ, నీవు సాధారణంగా దుష్ట స్త్రీలు చేసేటువంటి పనిని నువ్వు చెప్తున్నావు. నేను అలాంటిదని అనుకుంటున్నావా? నేను ఏమన్నా ఔషధాలు పెడతానా, మందులు పెడతానా భర్తలకు? నేను చూడు నీకు కొన్ని విషయాలు చెప్తాను. ఆ విషయాలన్నీ పాటిస్తే భర్త భార్య వశంలో ఉంటాడు. అవే విషయాలను భార్య పాటిస్తే, భర్త పాటిస్తే భార్య భర్తకు వశమై ఉంటుంది. ఆ విషయాలు నీకు చెప్తాను విను అని చెప్పేసి ఆమె చెప్పడం మొదలు పెడుతుంది. చూడు, ఎప్పుడు కూడాను మంత్రము, తంత్రము, ఔషధము ఇలాంటివి ఎప్పుడు భర్త పైన ప్రయోగించకూడదు. ఎందుకంటే అవి ప్రయోగించామనుకో, ఒక్కోసారి ఏమైపోతుందంటే భర్తకు ఏమైనా రోగాలు రావచ్చు, ఇంకేమైనా రావచ్చు. మందులు అలాంటివి ఎప్పుడు కూడా మనం పెట్టకూడదు. ఎందుకంటే మనకు గిట్టని వారు కొంతమంది ఉంటారు. మనం ఇలాంటి పని చేస్తున్నాము అని తెలిస్తే ఏదైనా విషప్రయోగం కూడా వాళ్ళు చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఏదైనా విషం కలిపినటువంటి మందులు మాత్రలు అలాంటివి మనకి ఇస్తే వాటిని మనం భర్తలకు ఇచ్చామంటే వాళ్ళకి ఆ విషపూరితమైనటువంటి మందులు అన్ని మింగారంటే వాళ్లకు మొదటికే మోసం వస్తుంది కదా. వాళ్లకు జలోదర రోగం రావచ్చు, శ్వేత రోగం రావచ్చు, కుష్టు రోగం రావచ్చు, ఇలాంటివన్నీ వస్తాయి కదా. కాబట్టి మొట్టమొదటి నీవు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే భార్య ఎప్పుడు కూడా భర్తకు అప్రియం చేయకూడదు. అప్రియం చేసినాము అని అతనికి తెలిస్తే ఏమైపోతుంది, అతనికి నమ్మకం అన్నటువంటిది వెళ్ళిపోతుంది. అందువల్ల సంసారం పతితమైపోతుంది. కాబట్టి అలాంటిది ఎప్పుడు భార్య అన్నటువంటిది ఎప్పుడు కూడా భర్తకు అప్రియం చేయకూడదు. అది మొదటిది అనమాట. రెండవది ఏమిటంటే నీకు చెప్తాను విను అని చెప్పేసి సత్యభామతో అలా చెప్పడం మొదలు పెడుతుంది. సత్యభామకు ద్రౌపది చెప్పడం మొదలు పెడుతుంది. ఎప్పుడు కూడా అహంకారం కానీ, అభిమానం కానీ, కోపము కానీ ఎప్పుడు కూడా చూపకూడదు. వీటిని మూడింటిని జయించాలి. అభిమానం అంటే ఏమిటి? అభిమానం అంటే నాకంటే గొప్పవాడు లేదనుకోవడం అనమాట. నాకంటే గొప్పవాడము నేను, అభిమానం చూపించడం, అభిమానధరుడు అంటాం కదా, అభిమానంగా ఉండడం. అహంకారం అంటే నేను గొప్పది, నీవు నాకంటే ఎంత గొప్పవాడివి అనడము, అలాంటి చేయకూడదు అనమాట. కొంత కోపము అన్నటువంటిది ఉండకూడదు. కోపాన్ని పూర్తిగా జయించాలి. ఈ మూడు ఉన్నదంటే కోపము కానీ, అభిమానం కానీ, అహంకారం కానీ ఉంటే గృహంలో శాంతి కానీ మనశ్శాంతి కానీ చాలా దూరం అయిపోతాయి. కాబట్టి అలా చేయకూడదు ఎప్పుడు కూడాను. ఇది రెండవ ముఖ్యమైనటువంటి విషయం తెలుసుకో. తర్వాత మూడవటి ఏమిటంటే, ఇంటికి చాలా మంది మగవాళ్ళు వస్తుంటారు, పోతుంటారు. ఆ పరపురుషులు వచ్చినటువంటి సమయంలో ఇప్పుడు కూడా వాళ్ళతో పరాచకాలు పెట్టుకోకూడదు. వాడు ఎలాంటి వాడన్నా కానీ, నేనైతే సత్య నేను చెప్తున్నాను చూడు, మా ఇంటికి ఎంతో మంది వస్తుంటారు, పోతుంటారు. అలా దేవుడు కానీ, మనుషుడు కానీ, గంధర్వుడు కానీ, ధనవంతుడు కానీ, అందగాడు కానీ ఎప్పుడు కూడా నా మనసు వాడిపైన పోదు. వాడితో ఎప్పుడు కూడా నేను అతిగా మాట్లాడను. ఎంత మాట్లాడాలో అంత మాత్రం మాట్లాడతాను, నా పని నేను చూసుకుంటాను అంతే. వారితో పరాచకాలు అన్నటువంటివి ఎప్పుడు కూడా పెట్టుకోకూడదు. ఇది మూడవది అన్నమాట. ఇక నాలుగో విషయం చెప్తాను విను. నేను ఎప్పుడు కూడా నా ఆహారం భోజనం చేసేది అంటే ఆహార నియమం ఎలాంటి ఉంటుందంటే, నా ఆహార నియమము భర్తకు భోజనం చేయకముందు, భర్త భోజనం చేయకముందు నేను ఎప్పుడు కూడా భోజనం చేయను. ఆయన భోజనం చేయకముందు ఎందుకు భోజనం చేయను అంటే, అతను నన్ను అలాగే వేచి ఉంటానంటే అతను తొందరగా ఇంటికి వస్తాడు. నేను ఎలాగో వేచి ఉండను అనేటటువంటి ఆయన ఏం చేస్తాడు, అదే పనిగా ఇంకాస్త నిదానంగానే వస్తాడు. మధ్యాహ్నం 1 గంటకు రావాల్సినటువంటి వాడు 4 గంటలకు వస్తాడు. ఏదో పని మిగిలిన పనులన్నీ ముగించుకొని వస్తాడు. నేను భోజనం చేయకుండా అలాగే కడుచుకుందాను అంటే ఇంటికి వస్తాడు కదా. కాబట్టి భర్త భోజనం చేయకముందు ఎప్పుడు నేను భోజనం చేయను. భోజనం చేయనంత వల్ల ఏమవుతుంది, మేము ఇద్దరము కలిసి భోజనం చేసేటువంటి అవకాశం మాకు సందర్భం ఏర్పడుతుంది. ఇద్దరూ కలిసి మాట్లాడుకోవడానికి పని మాకు ఇద్దరికి సమయం దొరుకుతుంది కదా. భర్త శయనించక ముందు నేను ఎప్పుడు శయనించను. అలాగే కాబట్టి ఆహార నియమము, శయన నియమము అన్నటువంటిది నేను ఎప్పుడూ పాటిస్తాను.
తనపై భర్తపై ఎప్పుడు కూడా నేను అవ్యాజమైనటువంటి ప్రేమ చూపిస్తాను. ఇది ఐదవ ప్రిన్సిపల్ అనమాట. ఏమిటంటే భర్తపై అవ్యాజమైనటువంటి ప్రేమ. భర్త పొలానికి పోయింటాడు, తోటకు పోయింటాడు, గ్రామాంతరం పోయింటాడు, ఇంకెక్కడికైనా వెళ్ళింటాడు. అక్కడి నుంచి అతను ఇంటికి వచ్చిన తర్వాత నేను ఎదురు వెళ్ళి అతన్ని ఆహ్వానించి ఇంటికి తీసుకొని వస్తాను. ఇంటికి తీసుకొని వచ్చి లోపలికి తీసుకొని వస్తాను. అతన్ని ఎప్పుడు అభినందిస్తాను. స్వయంగా నేనే వడ్డిస్తాను. ఎన్ని పనులు ఉన్నప్పుడు కూడా స్వయంగా నేనే వడ్డిస్తాను. ఎందుకు వడ్డిస్తానంటే, ఆహా నా భార్యకు నా మీద ఇంత ప్రేమ ఉంది కదా అని అతను అనుకుంటాడు. కాబట్టి స్వయంగా నేనే వండి వడ్డిస్తాను. ఎంతమంది అన్నా మాకు సేవకులు ఉండి, అంతమంది సేవకులు ఉన్నప్పటికీ కూడా నేనే వండి వడ్డిస్తాను. ఇది ఐదవ ముఖ్యమైనటువంటి విషయం అనమాట. తర్వాత ఆరో ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, ఇంటి ఇల్లాలు అన్న ఆమె ఎలా ఉంటుందంటే గృహలక్ష్మి లాగా ఉంటుంది అనమాట. గృహలక్ష్మి అంటే ఇంటిని నేను సక్రమంగా పెట్టుకోవాలి, శుభ్రంగా ఉంచుకోవాలి, ధాన్యాల్ని యథాస్థానంలో ఉంచాలి, అలా అన్నీ చేయాలన్నమాట. నేను ఇవన్నీ చేస్తుంటాను సత్య. తర్వాత నేను ఇంట్లో ఎలా ఉంటానంటే, నవ్వు వచ్చినప్పుడు నిష్కల్మషంగా నవ్వుతానే కానీ పగులబడి ఎప్పుడు కూడా నవ్వను. భర్తకు అనుకూలంగానే నడుచుకుంటుంటాను నేను ఎప్పుడు కూడాను. తర్వాత భర్త వచ్చి అతనికి నచ్చినటువంటి వంటలే నేను వండి పెడతాను. ఇంటిలో శోభాయమానంగా ఉంటుంది. అప్పుడు నేను కూడా అతను ఇష్టపడేటటువంటి వంటలు నేను ఇష్టపడతాను. మా ఇంట్లో మా అత్తగారు ఇష్టపడినటువంటి వంటలు నేను ఇష్టపడతాను. మా అత్తగారు కొన్ని కొన్ని ధర్మాలు నీతులు చెప్తుంటారు. ఆ ధర్మాలు నీతులు నేను అలాగే అనుసరిస్తూ వెళ్తుంటాను. నేను మా అత్త చెప్తుంటారు అప్పుడప్పుడు, శ్రాద్ధం వచ్చినప్పుడు, అమ్మా నీవు శ్రాద్ధం వచ్చినప్పుడు నీవు ఇలా లేచి నీవు ఇలా ఈ పనులన్నీ చేయాలమ్మా, నీవు మడి కట్టుకొని ఈ పనులు చేయాలమ్మా అని చెప్తూ ఉంటుంది. నేను సక్రమంగా ఆమె చెప్పినటువంటి రోజున అలాగే నేను ఆమె ఏం చెప్తే అదంతా పాటిస్తాను. పర్వదినాల్లో ఆమె కొన్ని విషయాలు చెప్తుంది. పర్వదినాల్లో ఆమె చెప్పినటువంటి విషయాలు తూచా తప్పకుండా నేను అలాగే పాటిస్తుంటాను. దానివల్ల నేనేమో ఆమెకు ఒక దాసి అని అనుకోవడం లేదు నేను. ఎందుకంటే ఆమె పెద్దామె చెప్తున్నది, పెద్దామె చెప్పినటువంటి విషయం కులధర్మం ఆమె చెప్తుంది. కులధర్మము వంశధర్మాన్ని ఆమె చెప్పినప్పుడు నేను ఎలా ఎందుకు పాటించకూడదు అనుకునేసి దాన్ని ఒక మంచి మార్గం మంచిగానే నేను దాన్ని అర్థం చేసుకునే అలాగే నేను ఉంటాను నేను. తర్వాత అత్త ఏం చెప్తే అదంతా వినుకొని అలాగే ఉంటాను. అత్త సంతోషంగా సుఖంగా ఉన్నప్పుడు ఆమె కొడుకులు కూడా సంతోషంగా సుఖంగా ఉంటారు కదా, కాబట్టి నేను అలాగే నడుచుకుంటాను. తర్వాత వస్త్రధారణలో కానీ భూషణ భోజనాల్లో కానీ అత్తని ఎప్పుడూ మించిపోను, నేను ఎప్పుడూ మించిపోను. ఆమె మాటకి ఎప్పుడూ ఎదురాడను. ఆమె కట్టుకున్నటువంటి వస్త్రాల కన్నా ఈ మించినటువంటి వస్త్రాలు కట్టుకోవాలన్నటువంటి ఉద్దేశం నాకు ఎప్పుడూ ఉండదు, అలాగే ఉంటాను. ఇదో తర్వాత ఇంకొక విషయం ఏమిటంటే, గృహలక్ష్మి అంటే ఎలా ఉండాలంటే ఇంటి గుట్టును ఎప్పుడు కూడా రట్టు చేయకూడదు, ఇంటి గుట్టును బజార్లోకి ఇడ్చకూడదు అన్నమాట. తర్వాత ఎప్పుడు కూడా భర్త ఎవరైనా ద్వేషించినాడంటే ఆ ద్వేషించిన వాడిని నువ్వు ఎప్పుడు ప్రశంసించకూడదు. ఇవన్నీ విషయాలన్నీ నేను పాటిస్తుంటాను. తర్వాత నేను ఎప్పుడు కూడా నా భర్తకు అనుమానానికి ఎప్పుడూ తావివ్వను. ఎందుకంటే నమ్మకము అన్నటువంటిది ఎప్పుడైతే విరిగిపోతుందో అప్పుడు భార్యాభర్తల అనుబంధం కూడా విరిగిపోతుంది. నేను అందువల్ల ఎప్పుడు కూడా నేను చెడు వాడు వాళ్ళతో ఎప్పుడు కూడా స్నేహం అన్నటువంటి చేయను.
తర్వాత అదే పనిగా గుమ్మంలో నేను ఎప్పుడు నిలుచుకోను. గుమ్మంలో నిలుచుకొని వచ్చిన వాళ్ళను పోయిన వాళ్ళని అలా చూసుకుంటూ నేను ఎప్పుడూ ఉండను. నీచులతో ఎప్పుడు నేను మాట్లాడనమ్మా నేను. తర్వాత భర్త ఊరికి వెళ్ళినప్పుడు నేను పూలు కూడా అలంకరించుకొని నేను అలాగే ఉంటాను. ఎందుకంటే అతని నమ్మకం కోసం నేను అలాగే కాచుకొని ఉంటాను నేను. తర్వాత అలాగే అంతేకాకుండా నేను భర్త చెడుదారిలో పడకుండా కూడా నేను చూసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఎలా అంటే నా భర్త దగ్గర ఒకానొకప్పుడు నా భర్త చక్రవర్తి, ధర్మరాజు చక్రవర్తిగా ఉండేటువంటి సందర్భంలో అతని వద్ద 1,00,000 మంది దాసీజనులు ఉండేటువంటి వాళ్ళు. వాళ్ళు ఎలా ఉండేటువంటి వాళ్ళు అంటే చాలా అందంగా ఉండేటువంటి వాళ్ళు, చక్కగా అలంకరించుకునేటువంటి వాళ్ళు, చక్కగా భూషణాలు వేసుకునేటువంటి వాళ్ళు, చక్కని భాషణం ఉండేటువంటి వాళ్ళు. అలాంటి వాళ్ళు మా ఇంటికి వచ్చేటువంటి వాళ్ళు. మహారాజు మనసు ఎప్పుడు వాళ్ళపై పడుతుందో అనే ఉద్దేశంతో నేను వాళ్ళని అలాగా ఎవరు ఎక్కడ ఉండాలనో అక్కడ ఉంచేటువంటి దాన్ని. ఆ 1,00,000 మంది పేర్లు నాకు గుర్తుండేటువంటివి. ఆ 1,00,000 మంది ఎవరు ఎప్పుడు వచ్చారు, ఎవరు ఎప్పుడు వెళ్ళారు, ఎవరు ఎప్పుడు ఏ పని చేస్తున్నారు, ఏ పని చేయలేదు, విషయాలన్నీ నాకు తెలిసేది. నేను వాళ్ళని పేరు పెట్టి పిలిచేటువంటి వరకు నేను తెలుసుకునేటువంటి దాన్ని. అలాగే మా ఇంటికి ఎంతో మంది గొర్రెలు మేపేటువంటి వాళ్ళు, గోపాలకులు, గుర్రాలు కాసేటువంటి వాళ్ళు, వాళ్ళందరూ వస్తుంటారు పోతుంటారు. వాళ్ళందరూ ఎన్ని గుర్రాలు తెచ్చారు, ఎన్ని గుర్రాలు తీసుకెళ్లారు, ఎన్ని ఆవులు తీసుకెళ్లారు, ఎన్ని ఆవులు తీసుకొని వచ్చారు, అన్నీ నేను చూసుకునేటువంటి దాన్ని. పాండవులకు అంతేకాకుండా వాళ్ళకు కోశాగారం చాలా పెద్దగా ఉండేది. ఎన్నో దేశాలు జయించుకొని వాళ్ళంతా వచ్చి తమ ధనాన్నంతాను అందులో వేసేసినటువంటి వాళ్ళు. మరి ఎన్ని నగలున్నాయి, ఎన్ని బంగారపు ఉంగరాలు ఉన్నాయి, ఎన్ని నగలున్నాయి, ఎన్ని ఆభరణాలు ఉన్నాయి, ఎన్ని సొమ్ములున్నాయి, ఎన్ని గాజులున్నాయి, అన్నీ కూడా నేను నాకు ఒక్కదానికే తెలుసు కానీ వాళ్ళు ఎవరికీ తెలియదు అనమాట. వాళ్ళ ఆదాయ వ్యయాలని నాకు ఒక్కదానికే తెలిసేది, వేరే వాళ్ళకి తెలియదు అని చెప్తుంది సత్యభామ. సత్యభామతో ద్రౌపది చెప్తుంది. అప్పుడు సత్యభామకు ఆశ్చర్యం అయిపోతుంది, మరి నీవు ఇన్ని పనులు ఎలా చేసేటువంటి దానివి అంటే ఆమె చెప్తుంది, ద్రౌపది చెప్తుంది, నేను ఇలాంటి ఇన్ని పనులు, నాకు పనులు ఎక్కువే లేదనడం లేదు, కానీ నేను ఎప్పుడు కూడా నా పనిని పని అని అనుకొని చేసేటువంటి దాన్ని అని చేసేటువంటి దానిని కాదు, పనిలో ప్రేమతో పనిని చేసేటువంటి దాన్ని. అందువల్ల నాకు పని భారం అనేటువంటిది ఎప్పుడూ ఉండేది కాదు. నాకు రాత్రి పగలు అనేటువంటిది లేదు. అందువల్ల రాత్రిపూట అందరూ పడుకున్న తర్వాత నేను పడుకునేటువంటి దాన్ని, ఉదయాన్నే అందరూ లేయక ముందే నేను లేచేటువంటి దాన్ని, ఈ పనులు ఇలా చేసేటువంటి దాన్ని. కాబట్టి నాకు అన్ని పనులను నేను సక్రమంగా నిర్వహించేటువంటి శక్తి నాకు వచ్చేటువంటిది. తర్వాత నేను ఎప్పుడూ భర్తను సంతోషపెట్టేదానికే ప్రయత్నం చేసేటువంటి దాన్ని. అట్లా అని చెప్పి నేను భర్తకు దాసిని ఎప్పుడు అనుకోవద్దు. అతిలో దేవుణ్ణి చూసినప్పుడు భర్తలో చూడలేమా సత్య. కాబట్టి స్త్రీకి ఒక సంతానం కావాలన్నా, వివిధ భోగాలు కావాలన్నా, ఒక శయ్య, ఒక ఆసనం, వస్త్రాలు, మాలలు, సుగంధాలు అన్నీ లభించాలంటే భర్త సుఖంగా సంతోషంగా ఉన్నప్పుడు మాత్రమే దొరుకుతాయి కదా ఇవన్నీను.
చూడు, నువ్వు ఒకటి తెలుసుకో, స్త్రీకి ఎప్పుడు కూడాను సుఖము ద్వారా సుఖం అన్నటువంటిది రాదు, దుఃఖం ద్వారా సుఖము దొరుకుతుంది అన్నటువంటి విషయం నువ్వు తెలుసుకో సత్య. ప్రేమతో, ఆదరంతో, ఆప్యాయతతో నువ్వు ఎప్పుడు కూడా శ్రీకృష్ణుడి పనులన్నీ నువ్వు చేస్తూ ఉండు. ఆహా, సత్యకు నేనంటే ఎంత ఇష్టం అనే భావన నీవు అతన్ని మనసులో ఉదయించేటట్టు చేసినావంటే శ్రీకృష్ణుడు ఎప్పుడు నీ దగ్గరే ఉంటాడు కదా. తర్వాత ఇంకొక విషయం చెప్తాను చూడు. ఎప్పుడు కూడాను ఎప్పుడైనా భర్త వచ్చి ఏదైనా విషయం నీకు రహస్యమైనటువంటి విషయం అని చెప్తాడు అనుకో, అది రహస్యం కానీ రహస్యం కాకపోని ఆ విషయాన్ని నీవు వేరే ఒక్కరితోనే చెప్పకూడదు. చెప్పావంటే ఏమైపోతుంది, ఎప్పుడైనా నీవు పొరపాటున భర్త చెప్పినటువంటి రహస్యాన్ని వేరే ఎవరికైనా చెప్పారంటే వాళ్ళు ఆ విషయాన్ని మళ్ళీ నీ భర్తతో ప్రస్తావిస్తే నీ భర్త నీ మీద నమ్మకం ఉన్నటువంటిది చెడిపోతుంది. ఎందుకంటే ఈమె రహస్యాన్ని సంరక్షించలేదు కదా అన్నటువంటి భావన అతనికి ఏర్పడుతుంది. అది నీకు తెలిస్తే అతనిపై నీపైన విరక్తి వచ్చేస్తుంది అతనికి. కాబట్టి అలా చేయకూడదు. తర్వాత కొన్ని సందర్భాల్లో ఇంకొక చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, ఒక్కొక్కసారి నీకు పుత్ర సమమైనటువంటి వాళ్ళు నీ దగ్గరికి వస్తుంటారు అనుకో, సాంబుడు, తర్వాత ప్రద్యుమ్నుడు, ఇలాంటి వాళ్ళు నీ దగ్గరికి వస్తుంటారు. వాళ్ళు నీ సవతుల యొక్క బిడ్డలు నీ కొడుకులతో సమానం వాళ్ళు. అయినప్పటికీ కూడాను వాళ్ళతో ఎప్పుడు కూడా ఏకాంతంగా నీవు ఉండవద్దు, ఒంటరిగా వాళ్ళతో మాట్లాడవద్దు. ఎందుకంటే అవన్నీ కూడాను చాలా కష్టమైనటువంటి విషయాలు, ఒకప్పుడు భర్తకు అనుమానం వచ్చేటువంటి సంఘటనలు. కాబట్టి నువ్వు ఎప్పుడు అలా ఉండొద్దు. నీవు ఎప్పుడు కోపంగా ఉండేవాళ్ళని కానీ, మత్తులో ఉండేవాళ్ళని కానీ, తిండి పోతులను కానీ, దొంగలను కానీ ఎప్పుడు కూడా చెడదీయవద్దు అని చెప్పేసి ఇవన్నీ చెప్తుంది అనమాట. ఇవన్నీ చెప్పేసిన తర్వాత సత్యభామ చాలా సంతోషపడిపోతుంది. ఆహా, ఎన్ని విషయాలు తెలుసుకుంటుంది అనుకుంటుంది. అనుకునేసేసి ఆమె అక్కడి నుంచి తర్వాత పాదాభివందనం చేసి నిష్క్రమిస్తుంది. కథ మాత్రం ఇంతే. కానీ ఈ కథలో ఉన్నటువంటి విషయాలు ఏమిటి అంటే, ఈ కథ కేవలం భారతంలో ఎందుకు చెప్పారంటే, ఈ కథ కేవలము పురుషులకు స్త్రీలకు అన్వయిస్తుంది అని కాదనమాట. స్త్రీలకి ఇది ఎలా అన్వయిస్తుందో పురుషులకు కూడా అదే అన్వయిస్తుంది. ఎలా అని చెప్తారంటారా? ఎలా అంటే, ఈ కథలో ఈ కొన్ని సూత్రాలను సత్యభామకు ద్రౌపది ముఖాంతరంగా వెలువడినటువంటి సత్యభామ చెప్పినటువంటి విషయాలు. కానీ పరమాత్ముడు చేసి చూపించినటువంటి ఇతివృత్తాలు భారతం చేసి చూపిస్తుంది అనమాట. ఈ విషయాలన్నీ చూడండి. మొదటి ఏం చెప్పింది, ఎప్పుడు కూడాను కోపము, అహంకారము, అహంభావము అన్నటువంటి ఉండకూడదు అని చెప్పి ఒక సూత్రం చెప్పింది అనమాట ద్రౌపది. మరి అక్కడ ద్రౌపది పతివ్రతలైనటువంటి స్త్రీలకు అవర్తిస్తాయి అని చెప్పింది. కానీ అదే సూత్రాలు భర్తలైనటువంటి వాళ్ళు పాటించి చూపించారన్నమాట. ఎందుకు భారతంలో రెండు చెప్తుంది అనమాట, భర్తలకు చెప్తుంది, భార్యలకు చెప్తుంది అనమాట. భార్యలకు సూటిగా డైరెక్ట్ గా చెప్పింది అనమాట. భర్తలకు ఎలా చెప్తుంది చూడండి. మరి శ్రీకృష్ణ పరమాత్మ సత్యభామాని తీసుకోండి. సత్యభామని తీసుకుంటే ఏమవుతుంది, సత్యభామ కలత చెందినప్పుడు శ్రీకృష్ణుడు ఎలా ప్రవర్తించాడు, పారిజాతాపహరణంలో ఇతివృత్తం మనకు కనిపిస్తుంది అనమాట. భారత రామాయణంలో చిన్నగా కనిపించిన, భారతంలో చిన్నగా కనిపించినటువంటి ఇతివృత్తము పారిజాతాపహరణంలో నంది తిమ్మన గారు చాలా విశదీకరించారనమాట. మరి కథ ఏమిటంటే, నేపథ్యం ఏమిటంటే, పారిజాత పుష్పాన్ని నారదుడు తీసుకొని వస్తాడు. ఇంద్రలోకం నుంచి తీసుకొని వచ్చి, పారిజాతం అంటే మనం చూసేటువంటి చిన్న పారిజాతం కాదనమాట, వికసించినటువంటి పెద్ద పారిజాత వృక్షము, దేవతావృక్ష పారిజాత వృక్షం నుంచి వచ్చినటువంటి పారిజాత వృక్షం చాలా పెద్దది అన్నమాట. ఆ పారిజాత పుష్పాన్ని తీసుకొని వచ్చి శ్రీకృష్ణుడు రుక్మిణి దగ్గర ఉన్నటువంటి సందర్భంలో శ్రీకృష్ణుడి చేతికి ఇస్తాడు అతను. శ్రీకృష్ణ పరమాత్మ మరి దగ్గరలో రుక్మిణి ఉంటుంది, ఆమెకే ఇయ్యాలి. ఆ పుష్పాన్ని తీసి ఆమె చేతికి ఇస్తాడు. పుష్పాన్ని చేతికి ఆమెకి ఇచ్చినప్పుడు ఆమె దాన్ని తీసుకుంటుంది, ఆ ఎంతో ప్రశంసిస్తుంది, శ్రీకృష్ణుని అభినందిస్తుంది. ఈ విషయాన్నంతా సత్యభామ చెలికత్తెలు చూసి ఆమెకు చెప్తారనమాట. సత్యభామ కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చేసి మరి శ్రీకృష్ణుడు నారదుడు తెచ్చినటువంటి ఆ పారిజాత పుష్పాన్ని నాకు ఇవ్వకుండా నా సవతి అయినటువంటి రుక్మిణికి ఇచ్చాడా, శ్రీకృష్ణుడు నావాడు కదా అని చెప్పేటువంటి ఆమె దాంతో బాధతో ఆమె ఏమైపోతుంటే కోపగృహానికి వెళ్ళిపోతుంది. కోపగృహానికి వెళ్ళిపోయినప్పుడు శ్రీకృష్ణుడు వెళ్ళిపోయి ఏం చేస్తాడు? శ్రీకృష్ణుడు వచ్చేసి ఆయన సరేలే, ఆమె 8 మంది భార్యలు నాకున్నారు, ఈమె ఒక భార్య కోపం చేసుకుంటే నాకెంత అని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోలేదనమాట. ఆమె గృహానికి వస్తాడు. గృహానికి వచ్చేసేసి ఆమెను అనునయించడానికి వచ్చి, ఆమెను కాళ్ళు పిసకడానికి వచ్చి, కాళ్ళు పిసికేటువంటి సందర్భంలో ఆమె ఏం చేస్తుంది? ఆ ఎడమ కాలితో అతని తలనలా తన్నేస్తుంది అనమాట. మరి ఆమె తల ఎటువంటి తల? జలజాతాసన వాసవాది సుర పూజా భజనం వైతనర్చుల తాంతాయుదు కన్న తండ్రి శిరము అచ్చో వామపాదంబునందొలగెందో శిలతాంగి అంటాడు అనమాట నన్నయ్య. అయితే ఇతను పింగళి సూరణ అంటే ఏమిటి అక్కడ? పింగళి సూరణ కాదు, ముక్కు పారిజాతాపణం రాసిండేది పింగళి సూరణ. ఆయన అంటాడనమాట, జలజాతాసన వాసవాది సుర పూజా భాజనం వైతనర్చులతాంతాయుదు కన్న తండ్రి శిరము అచ్చో వామపాదంబునందొలగెందో శిలతాంగి అంటాడు. అంటే జలజాతాసనుడు అంటే మన బ్రహ్మదేవుడు, వాసవుడు అంటే ఇంద్రుడు, అలాంటి సురులు, అలాంటి దేవతలంతా పూజించేటువంటి ఆ తలను ఈ లతాంగి ఈమె సత్యభామ ఏం చేసింది? ఆ వామపాదముతో అలా తన్నేసిందట. జలజాతాసన వాసవాది సుర పూజా భాజనం వైతనర్చు లతాంతాయుదు కన్న తండ్రి శిరము అచ్చో వామపాదంబునందలగందోచ లతాంగి. మరి శ్రీకృష్ణుడి కోపం వచ్చిందా? కోపం రాలేదు అతనికి. ఆయన ఏమనుకున్నాడు? దాన్ని నెయ్యపు కిన్క అనుకున్నాడు. నెయ్యపు కిన్క అంటే ప్రేమతో కూడినటువంటి ఆ కోపానికి కోపం కాదులే అనుకున్నాడు అనమాట. నన్ను భవదీయ దాసుని మనంబున నెయ్యపు కిన్కబూని అచిన అది నాకు మన్ననయ చెల్వగుని పదపల్లవంబు మత్తను పులకాగ్ర కంటక వితానము తాకిన నొచ్చునంచు నేననీయదా కమానవు కదా ఇకనైనా రాళకుంతల అని చెప్తాడనమాట శ్రీకృష్ణ పరమాత్మ. అంటే ఏమిటి ఇక్కడ? నన్ను నీ దాసుడు, నేను నెయ్యపు కిన్కబూని నీవు నా మీద ఇలా పదాన్ని కాదలతో తన్నినప్పుడు నా శరీరము నా తల అన్నటువంటి కఠినమైనటువంటి భాగము నీ కాలుకు తోకి, నీ కాలుకు సోకి నీ కాలు ఎంత కందిపోయినో అని నేను బాధపడుతుంటాయా, అంతేగాని నీవు తన్నినావని నాకు బాధ లేదు అని చెప్పేసి ఆమె అనునయపరుస్తాడనమాట. కోపం ఉన్నటువంటి అలా తగ్గించుకుంటాడనమాట. కృష్ణ పరమాత్మ కోపము లేదనమాట. మరి భార్య కోపించినప్పుడు భర్త కోపించకూడదు అనమాట. ఇద్దరు కోపిస్తే ఏమైపోతుంది? సంసారం ఏమైపోతుంది? సంసారం చెడిపోతుంది అనమాట. మరి ఇలాంటి సందర్భం మనం ఈ ఒక చోటనే చూసామంటే కాదన్నమాట. ఇంకా కొన్ని చోట్ల కూడా మనం ఇలాంటి సందర్భాలు మనం చూస్తామన్నమాట. ఎప్పుడు చూస్తామంటే కోపము దుర్వాస మహర్షి వస్తాడనమాట. దుర్వాస మహర్షి వచ్చినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ కోపము ఉన్నటువంటిది ఎందుకు జయించాలంటే సాధారణమైనటువంటి సంసార సందర్భంలోనే కాకుండా ఇతర సందర్భాల్లో కూడా కోపాన్ని మనం తగ్గించుకోవాలి. దుర్వాసుడు వచ్చి మరి శ్రీహరి యొక్క వక్షస్థలం మీద తన్నినప్పుడు శ్రీహరి ఏం చేస్తాడు? శ్రీకృష్ణ పరమాత్మ విష్ణువు ఆ సందర్భంలో అతని కాలు ఇలాగేనే పిసికి చివరికి అతని కోపము ఉన్నటువంటిదంతా ఒక కేంద్రీకృతమైనటువంటి అతని కన్నును తన చేతితో నలిపివేస్తాడనమాట. కోపాన్ని హరిస్తాడే గాని అతన్ని హరించడానికి ప్రయత్నం చేయడనమాట. ఆ కోపం ఉన్నటువంటిది అంతా. అలాగే పరమేశ్వరుడు ఏం చేస్తాడు? దక్షయజ్ఞం జరుగుతుంది. దక్షయజ్ఞంలో పార్వతీదేవి దగ్ధమైపోతుంది. దగ్ధమైపోయినప్పుడు నాకు చెప్పకుండా నాకు నేను వద్దన్నా వెళ్ళింది పార్వతి అని చెప్పేసి అతను పార్వతి మీద కోపించుకోడే. మరి దక్షిణ పైన కోపించుకుంటాడు అంతేగాని పార్వతి పైన కోపించుకోడు అతను. మరి అలాంటిది కోపము అన్నటువంటిది అలా నియంత్రించుకునేటువంటి వాళ్ళు మాత్రమే సంసారాన్ని సంతోషంగా సక్రమంగా చేయగలుగుతారు అన్నటువంటి విషయం మనకు ఇలాంటి కథల్లో మనకు బాగా తెలుస్తుంది అనమాట. తర్వాత రెండో విషయం ఏం చెప్తుంది ద్రౌపది? ద్రౌపది ఏం చెప్తుందంటే, చూడు, భర్తను ఎప్పుడు కూడాను 10 మందిలో భర్తను యొక్క మర్యాదను నీవు కాపాడాలి కానీ కించపరచకూడదు. ఎలాంటి పరిస్థితి అన్నారని ఆ పరిస్థితి వచ్చినప్పుడు ఏం చేయాలి? ఆ పరిస్థితి వచ్చినప్పుడు భర్త యొక్క గౌరవాన్ని 10 మందిలో నీవు కించపరచకూడదు. ఇది భార్యకు వర్తిస్తుంది, భర్తకు వర్తిస్తుంది అనమాట. మనం సాధారణంగా చూస్తుంటాం అనమాట. భార్యను చూసినప్పుడు నా భార్య సరిగ్గా వంట చేయడం రాదు అని భార్యను కించపరచడము, నా భార్యకి ఏమి రాదు అనడము, ఇలాంటి కించపరిచిన వల్ల ప్రయోజనం ఏం లేదనమాట. భార్య బాధపడుతుంది, తన సంసారం కూడా తగ్గిపోతుంది అనమాట. కాబట్టి ఎప్పుడు కూడా కించపరిచేటువంటి ప్రయత్నం చేయకూడదు అనమాట. అందువల్లనే ద్రౌపది చూడండి, ద్రౌపది ఎలా ఉంటుంది, ద్రౌపది ఎలా ప్రవర్తించింది అనే దానికి మనకు భారతంలోనే కనిపిస్తుంది అనమాట. ఏమిటంటే సందర్భం ఏమిటంటే, దుశ్శాసనుడు వచ్చి ద్రౌపదికి ఒక వస్త్రాపహరణం చేస్తాడు. వస్త్రాపహరణం చేసినప్పుడు ఏమవుతుంది? ఆమె వస్త్రాపహరణం చేసి ఆమె సభకి ఈడ్చుకొని వచ్చి సభలో నిలబెడతాడు. నిలబెట్టినప్పుడు అక్కడ ఆ సభలో అంత కురువృద్ధు అంతా ఉంటారు. భీష్ముడు ఉంటాడు, ద్రోణుడు ఉంటాడు, ద్రుపదుడు, ధర్మజుడు ఉంటాడు, పెద్దలంతా ఉంటారు. ఒక్కరు కూడా నోరెత్తి ఇది అమానుషము అని చెప్పేటువంటి వాళ్ళే లేకుండా పోతారనమాట. ఆమె గద్దించి అడుగుతుందనమాట, తాను తన్నోడి నన్నోడినా, నన్నోడి తన్నోడినా, నిజం చెప్పండి అని చెప్పేసి ధర్మరాజుని ప్రశ్నిస్తుంది. మరి ధర్మరాజు ఉత్తరం చెప్పుడు, భీష్మ పితామహుడు ఉత్తరం చెప్పుడు, ఎవరు ఉత్తరం చెప్పడు అనమాట. ఆ సందర్భంలో దుర్యోధనుడు ఒక మాట అంటాడనమాట, చూడు, నీ భర్త అధర్మంలో ప్రవర్తించినాడు అని నీవు ఒక్క మాట చెప్పు చాలు, నేను వదిలేస్తాను అని చెప్పేసి దుర్యోధనుడు అంటాడు అనమాట. అప్పుడు ఆమె అంటుంది, అనుపమ దైవయోగ హతుండయ్యు నవశ్యము ధర్మ సంపదందనరునుగాక ధర్మజుడు ధన్యుడు ధర్మపథంబు తప్పదృక్కునే కురు వృద్ధులారా. అంటే అనుపమ దైవయోగ హతుడైనప్పటికీ కూడాను నా భర్త ధర్మములోనే ప్రవర్తిస్తాడు కానీ ధర్మపథము తప్పునే కురువృద్ధులారా, ధర్మపథము నుంచి నా భర్త తప్పుతాడా? నా భర్త ఎప్పుడు కూడా ధర్మాన్ని ఉల్లంఘించడు, ధర్మంలోనే అతను ఉంటాడనమాట. కానీ ఇప్పుడు నేను ఎందుకు అడుగుతున్నానంటే, నన్ను ఏల ఈ దుర్జనుడు ఇటు ఈడ్చి తెచ్చే అవిచారపరుండై దుర్మదంబునన్ అంటుంది. విచారం చేయకుండా ఈ దుర్జనుడైనటువంటి శాసనుడు నన్ను ఎందుకు ఈడ్చుకుని వచ్చాడు? ఏ ధర్మం మీద అయితే ఈడ్చుకుని వచ్చాడు? ఎందుకంటే నా భర్త ఎప్పుడు ధర్మాన్ని తప్పడు, అది నాకు తెలుసు. అనుపమ దైవయోగ హతుండయ్యు నవశ్యము ధర్మ సంపదందనరునుగాక ధర్మజుండు ధన్యుడు ధర్మపథంబు తప్పదొక్కురే కురు వృద్ధులారా అని అంటుందే కానీ ధర్మరాజు ఎప్పుడు కూడా కించపరచదన్నమాట. అందువలనే ఆ 10 మందిలో భర్తను గౌరవించాలి కానీ భర్తను కించపరచకూడదు అన్నటువంటి ప్రస్ఫుటమైనటువంటి భావన ద్రౌపది అనుసరించింది కాబట్టే ఆమె సత్యభామ చెప్పగలిగింది అన్నమాట. కాబట్టి ఇది ఒక గొప్ప ఉదాహరణ అన్నమాట. ద్రౌపది యొక్క గొప్ప ఉదాహరణ మనకు తెలుస్తుంది అనమాట. అలాగే భర్తలు అలాగే ప్రవర్తించాలి, భార్యలు అలాగే ప్రవర్తించాలి. తర్వాత ఆమె ఇంకొకటి చెప్తుంది అనమాట, పరాయి పురుషులతో నీవు ఎప్పుడు కూడా పరాచకాలకు కూర్చోకూడదు అంటుంది. పరాయి పురుషులు అంటే వాళ్ళు మా పుత్ర సమానులు కానిలే, నీవు మాట్లాడకూడదు. భర్తకు సంబంధించినటువంటి వాళ్ళు, భర్త మిత్రులు ఇంటికి వస్తారు, ఆ మిత్రులతో పరాచకాలు ఆడకూడదు, ఎక్కువగా మాట్లాడకూడదు. ఎందుకు మాట్లాడకూడదు పరాయి పురుషుని పుత్రుడితో ఎందుకు మాట్లాడకూడదు అంటే దానికి మనకు కథ తెలుస్తుంది అనమాట. భారతంలోనే ఒక కథ వస్తుంది అనమాట. బృహస్పతి, చంద్రుడు, తార. బృహస్పతి దేవతల గురువు, బృహస్పతి యొక్క శిష్యుడు చంద్రుడు, బృహస్పతి యొక్క భార్య తార. ఆ తార చంద్రుడిని ప్రేమించి చంద్రుని వెంట వెళ్ళిపోతుంది అనమాట. మరి చంద్రుడు బృహస్పతి బోరువని ఏడుస్తాడు. బోరువని ఏడిచి భార్య లేదు కదా, నేను ధర్మ కార్యక్రమాలు ఎలా చేయరు అని చెప్పేసి ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి అతను తన యొక్క కష్టాన్ని చెప్పుకుంటాడు. అప్పుడు ఇంద్రుడు వచ్చి తారతో నీవు మళ్ళీ ఇక్కడికి రావాలి అంటే ఆమె రాదన్నమాట, నేను వచ్చేలేదంటుంది అనమాట. వచ్చేలేదంటే అప్పుడు అతను బ్రతిమాలి ఆమెను నువ్వు లేకపోతే బృహస్పతికి ధర్మకార్యాలు నిలిచిపోతుంది అని చెప్పి ఆమెను తీసుకొని వచ్చి మళ్ళీ ఆమె దగ్గర ఇస్తాడు. ఈ పురాణాల కథ మనకు వస్తుందన్నమాట. అంటే ఏమిటంటే ఇక్కడ పరపురుషుడితో పరాచకాలు చేసినందువల్ల జమదగ్ని రేణుక కథ మనకు తెలుసు. జమదగ్ని రేణుక కథ కూడా అలాంటిదే కదా. మరి రేణుక ఆ నదిలో నీళ్ళకి వెళ్ళినప్పుడు ఆ ఒక గంధర్వుని చూసి మోహిస్తుందన్నమాట. మనసులో మోహించినంత మాత్రానే ఆమెకు అంత శిక్ష విధిస్తాడు కదా జమదగ్ని. కాబట్టి పరపురుషుడితో పరాచకాలు అన్నటువంటిది ఎప్పుడు కూడాను ఆడకూడదు అనమాట. అలా ఆడింది దానివల్ల ఏమైపోతుందంటే దానివల్ల ఆ సంసారము విడిపోయేటువంటి, సంసారాన్ని చెదిరిపోయేటువంటి అవసరము సందర్భం ఏర్పడుతుంది అనమాట. మరి ద్రౌపది ఇంకా ఏం చెప్తుంది, భర్తకు భోజనం చేయక ముందు నేను భోజనం చేయను ఉంటుంది.
ఎందువల్ల అంటే భర్త వచ్చే వరకు ఇంటిలో ఉంటే భర్త కూడా ప్రీతి, అనురాగము, ఆప్యాయత, ప్రేమ అన్ని కలుగుతాయి అన్నమాట. లేకుంటే భర్తకి ఎందుకు కలుగుతాయి? నన్ను విడిచిపెట్టి తను భోంచేస్తుందిలే అని చెప్పి తను ఎప్పుడైనా ఇంకెక్కడైనా భోంచేసి రావచ్చు అతను. కాబట్టి ఆ అవకాశం ఇవ్వకూడదు అనమాట. అవకాశం ఇవ్వకుండా ఈమె అలా చేస్తుంది అనమాట. అలాగే ఇక్కడ ఏం చెప్తారంటే భర్త భార్యను గారి భర్త భార్యను ఎలా చూసుకోవాలి అని చెప్పేసి ఈశ్వరుడి యొక్క ఉదాహరణ, తర్వాత ఈ శ్రీ మహావిష్ణువు ఉదాహరణ, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఉదాహరణ ద్వారా మనకు తెలుస్తుంది అనమాట. మరి భార్య భర్తతో ఎలా ఉండాలి అనేటువంటి విషయము ద్రౌపది సత్యభామ చెప్పినటువంటి సందర్భంలో మనకు తెలుస్తుంది అనమాట. కాబట్టి మనం మనకు ఈ కథలో మనం పూర్తిగా తెలుసుకునేటువంటి సందర్భం ఏమిటంటే భార్య భర్తలు ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలి, ఒకరినొకరు నిందించుకోకూడదు, ఒకరొకరు కోపం తగ్గించుకోవాలి, ఒకరు కోపించుకుంటే ఇంకొకరు కోపం తగ్గించుకోవాలి, ఒకరి మీద ఒకరికి అహంభావం ఉండకూడదు, అభిమానం ఎక్కువ ఉండకూడదు. అహంభావం అంటే ఏమిటి? నాకన్నా in which way you are greater అని అడుగుతుంటారు కొంతమంది. అలాంటిది చెప్పకూడదు అనమాట, అలాంటి అలా అనకూడదు అనమాట. మరి మన నారాయణ రెడ్డి గారు అన్నారు కదా, నీ ఓడి నేనోడి నీవే గెలిచి నీ గెలుపు నాదని తలచి రాగాలు రంజిలు రోజు రాజీ రమ్మంటే అంటాడనమాట. నీ గెలుపులో నా గెలుపు నేను చూసుకుంటాను, నేను ఓడిపోయినా పర్వాలేదు, నీ గెలుపులో నా గెలుపుని చూసుకుంటాను అని చెప్పేటువంటి గొప్ప ఔదార్యము, ఔన్నత్యము ఉన్నటువంటిది ఎప్పుడైతే భార్యలకు భర్తలకు వస్తుందో ఆ సందర్భంలో మరి సంసారాలు ఎందుకు విడిపోతాయి? విడిపోయేటువంటి అవకాశమే ఉండదు కదా మరి. అందువల్లనే గాంధీ అంటారు ఒక చోట, ఒకనొక చోట ఆయన అంటాడు అనమాట, relationships are based on 4 principles అని చెప్తాడు. ఏమిటా 4 principles? Respect, number 1 is respect, ఒకరినొకరు గౌరవించుకోవాలన్నమాట. అండర్స్టాండింగ్, ఒకరినొకరు అర్థం చేసుకోవాలన్నమాట. అతని మనసు ఈమె అర్థం చేసుకోవాలి. అందువల్లనే ఆమె చెప్తుంది, ద్రౌపది ఏం చెప్తుంది? అర్థం చేసుకోవాలంటే ఏం చెప్తుంది? భర్తకు ఏమి నచ్చిందో ఆ వంటను నేను కూడా ఇష్టపడతాను, నాకు ఇష్టపడినటువంటి అతను కూడా ఇష్టపడాలన్నమాట. అది ఇంప్లాయిడ్ మీనింగ్ అన్నమాట. మరి ఒకరికి నచ్చినటువంటి వంట ఇంకొకరు తినాలన్నమాట. మరి అలా తినకుండా పోతే ఏమైతే అండర్స్టాండింగ్ అన్నటువంటిది లేదు కదా. మరి రెస్పెక్ట్, అండర్స్టాండింగ్, నాకు ఇండివిజువాలిటీ ఉంది అని చెప్పేసి వాళ్ళు బయటికి వెళ్ళిపోకూడదు అనమాట. మరి అతనికి నచ్చింది ఈమె తినాలి, ఈమెకి నచ్చింది అతని తినాలన్నమాట. మరి గాంధీ అందువల్లే చెప్తాడు అనమాట, respect is based on 4 principles, respect, understanding అంటాడు అనమాట. తర్వాత యాక్సెప్టెన్స్. యాక్సెప్టెన్స్ అంటే చిన్న చిన్న ఒకరు ఏదో చిన్న మిస్టేక్స్ చేస్తుంటారు, మిస్టేక్స్ చేసినప్పుడు పెద్దగా చిన్న దీన్ని తీసుకునేసి ఆ తప్పును చిన్న తప్పును తీసుకుని పెద్దగా దాన్ని మ్యాగ్నిఫై చేసి దాన్ని గొప్పగా చెప్పకూడదు అనమాట. దాన్ని ఏం చేయాలి? దాన్ని యాక్సెప్టెన్స్, టాలరెన్స్ టు అంబిగ్యూటీ అంటామన్నమాట. ఆ అంబిగ్యూటీ ఉన్నప్పుడు దాన్ని టాలరెన్స్ అన్నటువంటిది చాలా ముఖ్యమైనటువంటి ప్రిన్సిపల్ అనమాట. తర్వాత అప్రిసియేషన్, భర్తను కానీ భార్యను కానీ ఒకరినొకరు పొగడాలి, గౌరవించుకోవాలి, గౌరవించాలి, ప్రేమతో మాట్లాడాలి, ఆప్యాయతతో మాట్లాడుకోవాలి. అంతేగాని పరస్పరం కక్షతో, కోపంతో, అహంభావంతో, అభిమానంతో ఒకరినొకరు చూసుకుంటే మరి సంసారాలు ఎలా ఉంటాయి? కాబట్టి ఈ కథ కేవలము ద్రౌపది సత్యభామతో చెప్పి భర్తను ఎలా వశపరుచుకోవాలి అంటే మందులు, ఆ మార్గాలు, అలాంటి మార్గాలు కాదు, ఔషధాలు కాదు, తర్వాత మంత్రాలు కాదు, ఔషధులు కాదు, అన్నీ కాదు, వ్రతాలు కాదు, అవన్నీ కాదు. కానీ ఎలా చూసుకోవాలంటే కేవలం ఒక మనసును అర్థం చేసుకునేసి ఆ మనసులో మనసై బ్రతుకున్న బ్రతుకై తోడొకరుండి అంటారు కదా, అలా ఉండాలన్నమాట. అలా ఉన్నప్పుడు జీవితం సుఖంగా సంతోషంగా ఎందుకు ఉండదు మరి? అలా చేసుకోవాలి అనేటువంటి చెప్పేదానికోసమే మహాభారతంలో ఈ కథను ఇలా ఇముడిచారు. మనం ఈ 99వ కథగా దీన్ని చెప్పుకున్నాం. వచ్చే కథ మరి ఏం జరుగుతుందో మళ్ళీ చెప్పుకుందాం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శుభం.